మొదటి ఉత్తరాన్ని చూద్దామండి. శ్రేష్ఠ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. Ugadi రోజున ఏం చేయాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
Ugadi, యుగాది రెండు పేర్లు ఉన్నాయి. న్యాయంగా యుగాది ఇది. యుగము అంటే కూడా 2-3 ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం 5 ఉంటాయి. 5 సంవత్సరాలు ఒక యుగం. సంవత్సరం, పరివత్సరం, అనువత్సరం, ఇదావత్సరం, ఇద్వత్సరం,
ఓహో,
ఇవి 5 కలిసి ఒక యుగం. ఇలాంటి యుగాలు 12 అయితే 60 సంవత్సరాలు. 12 5 60 కదా. ఇది సంవత్సర చక్రం. కాబట్టి ఆ యుగ ఆది, ప్రతి యుగమే కదా, యుగానికి ఆది యుగాది అంట. అంటే మొదలు సంవత్సరం, తరువాత పరివత్సరం, తరువాత అనువత్సరం, తరువాత ఇద, ఆ తర్వాత ఇద్, మళ్ళీ సంవత్సరం, ఇలా చక్రం తిరుగుతుంది. కాబట్టి న్యాయంగా మనం నూతన సంవత్సరాది అంటున్నాం కదా, ఇది భారతదేశంలో జరుపుకోవలసిన కొత్త సంవత్సరం పండుగ అంటే ఏది?
Ugadi.
యుగాది. అప్రాచ్య సంవత్సరం కాదు, దాన్ని ఏమంటారు? అప్రాచ్య సంవత్సరాది అంటారు. అంటే అది పాశ్చాత్య జరుపుకునే పండుగ. మనకు ఆగోళలు ఎక్కువ, దీన్ని మర్చిపోతున్నాం, ఆర్భాటాలు దానికి చేస్తున్నాం, దీనికి మానేస్తున్నాం. అంటే భారతీయ సంస్కారం ఏమవుతున్నది? ఆ రోజు తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేసుకోవాలి. అంటే మాడకు ఒంటికి నూనె అలదుకొని, సున్నిపిండి అంటాం, పిష్టపేషణం అంటారు. ఆ పిండి అంతా నలుగు పెట్టుకొని హాయిగా వేడి వేడి నీరు శుభ్రంగా స్నానం చేయాలి. దాని తరువాత నూతన వస్త్రాలు ధరించి పరమాత్మకు ఆరాధన చేయాలి. ఆరాధన చేసి ఆ స్వామికి న్యాయంగా స్వామికి కూడా మనం అభిషేకం చేయాలి. మనం చేశాం కదా, మరి వారికి చేయొద్దా? ప్రతి పర్వకు స్వామికి అభిషేకం చేయాలి. కాబట్టి మనం పూజించే దైవానికి కూడా అభిషేకం చేసి వారికి కొత్త వస్త్రాలు ధరించి వారికి ఉంటే ఆభరణాలు పెట్టి వారిని అలంకరించి, వీలుంటే సహస్రనామార్చన, లేకుంటే అష్టోత్తరం చేసి చెప్పుకున్నామే Ugadi Pachchadi అనుకున్నాం చూడండి, ఆ Ugadi Pachchadi. అలాగే Ugadi నాడు భక్ష్యాలంటాం. భక్ష్యములు తప్పకుండా Ugadi నాడు నివేదన చేయాలి. ఇలా భక్ష్యములు, శక్తి ఉంటే మరికొన్ని పిండి వంటలు, పాయసము, పానకము, వడపప్పు అంటాం కదా, శీతలం అంటాం, ఇలాంటివన్నీ సమర్పించాలి. పరమాత్మకు నూతన వస్త్రాలు పెట్టాలి. ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే తల్లిదండ్రులకు చెప్తుంది, సంప్రదాయం చెప్తుంది, సంవత్సరాది నాడు తల్లిదండ్రులకు నూతన వస్త్రాలు పెట్టినవాడు 192 జన్మలు ఉత్తమ మనిషిగానే పుడతాడు శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే మాతృదేవోభవ పితృదేవోభవ. దాని తర్వాత అందుబాటులో ఉంటే సంవత్సరాది నాడు గురువు గారికి సత్కారం చేయాలి. దాని తర్వాత వీలు బట్టి బంధువులను, బ్రాహ్మణులను, పండితులను 10 మందిని పిలిచి వారితో పంచాంగ శ్రవణం జరుపుకొని అప్పుడు ఆ Ugadi పచ్చడన్నామే అది అందరికీ పంచిపెట్టి, పిండి వంటలతో అందరికీ భోజనము పెట్టి తాము చేసి విశ్రమించి సంవత్సరాది నాడు తప్పకుండా సాయంత్రం 4 గంటల నుండి ఒక 2 గంటలు అయితే రామాయణం, కాకుంటే భారతం, లేకుంటే భాగవతం, ఏదో ఒక పురాణ కాలక్షేపం తప్పకుండా చేయాలి. సంవత్సరాది నాడు పరమాత్మ కథ విన్నవాడు 1000 అశ్వమేధ యాగాల ఫలితం పొందుతాడని శాస్త్రం. ఆ తరువాత సాయంకాలం మళ్ళీ భగవంతుని ఆరాధన చేసి శక్తి మేరకు బంధువులకు బ్రాహ్మణులకు భోజనం పెట్టి దానము చేసి సంవత్సరాది నాడు వస్త్రదానం, శర్కరాదానం, శర్కర అంటాం కదా, వస్త్రదానం, శర్కరాదానం, గోఘృత దానం, ఆవు నెయ్యి, ఇవి 3 ప్రధానం. శక్తి ఉంటే సువర్ణదానం. సూర్యాస్తమయం తర్వాత ఈ దానము చేసి వారు ఆశీర్వచనాలు పొంది వీలున్నంత ఎక్కువ రాత్రి దాకా పరమాత్మ కథలు వింటూ గడిపి రాత్రి అంటే అర్ధరాత్రి నుంచి బ్రాహ్మీ ముహూర్తం దాకా నిద్రించాలి. ఇది Ugadi నాడు ప్రతి వ్యక్తి తప్పకుండా ఆచరించవలసిన విధి విధానం.
మరో ఉత్తరం చూద్దామండి.